హన్మకొండ బీజేపీ కార్యాలయంలో పార్లమెంట్ అభ్యర్థి ఆలూరు రమేష్ మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. మోదీ బలపరిచిన అభ్యర్థి ఆరూరి రమేష్కు మద్దతు ఇచ్చిన ఓటర్లకు కృతజ్ఞతలు తెలిపారు. వరంగల్లో కాషాయం జెండా ఎగరడం ఖాయమని ఆయన ధీమా వ్యక్తం చేశారు. హన్మకొండ బీజేపీ పార్లమెంట్ అభ్యర్థిగా యాభై వేల మెజార్టీతో గెలుస్తానని రమేష్ ఆశాభావం వ్యక్తం చేశారు. స్వచ్ఛందంగా సైలెంట్గా ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించి నా గెలుపు కోసం కృషి చేసిన కార్యకర్తలకు కృతజ్ఞత తెలుపుతానని అన్నారు. కాంగ్రెస్ పార్టీ పెట్టిన ఇబ్బందులకు జూన్ నాలుగు తర్వాత వడ్డీతో చెల్లిస్తానని అన్నారు.
మళ్ళీ చేస్తాం. నిన్న జరిగిన ఎన్నికల పోలింగ్లో వరంగల్ పార్లమెంట్ పరిధిలో ఉన్న పేద బడుగు బలహీన వర్గాలు పెద్ద మనసుతో నిండు మనసుతో మరి మోడీ గారు బలపరిచిన అభ్యర్థి గెలవాలని బ్రహ్మాండంగా స్వచ్ఛందంగా పోలింగ్ బూత్లో పాల్గొని బ్రహ్మాండమైన మీ అందరికీ తెలుసు. తప్పకుండా మోడీ గారు ఈ దేశానికి ప్రధాని ఉండాలి, వరంగల్లో కాషాయం జెండా ఎగరాలని నిన్న జరిగిన పోలింగ్ సరళిని బట్టి మాకు స్పష్టమవుతుంది. బ్రహ్మాండంగా యాభై వేల పైచిలుకు మెజార్టీతో మరి రేపు కాషాయం జెండా ఎగరబోతుందని మీ ద్వారా మరి వరంగల్ ప్రజలకు నేను తెలియజేస్తున్నా. మరి ఎన్నో కుట్రలు కుతంత్రాలు మరి కాంగ్రెస్ పార్టీ బీజేపీ పైన బీజేపీ అభ్యర్థి పైన బురద జల్లే ప్రయత్నం చేశారు, అది మీకు తెలుసు. అంటే వాళ్ళకి ఎంత భయం ఉన్నది, వెన్నులో ఎంత వణుకున్నది, ఎందుకు భయపడ్డారో అనేక సంఘటనలు మీకు తెలుసు. నిన్న పోలింగ్ జరుగుతుంటే కూడా పోలింగ్ జరుగుతుంటే కూడా మరి ఓట్ ఫర్ కాంగ్రెస్ అని సోషల్ మీడియాలో పెట్టిండ్రు. మరి లీగల్ సెల్ కూడా దాని మీద కంప్లైంట్ చేస్తున్నారు. మరి ప్రచారం బంద్ అయినా తెలిసి కూడా ఓట్ ఫర్ కాంగ్రెస్ అని ప్రచారం చేసుకున్నారంటే ఎంత భయం ఉన్నదో. చీప్ ట్రిక్స్ తోటి ఏదో చెయ్యాలని పోలింగ్ బూతుల దగ్గర నిరసన కదా. మరి మీరే కదా అన్ని బూతుల అబ్జర్వేషన్ మీకు అన్నీ ఉన్నాయి కదా, ఏ బూత్ కాడ అయింది, ఎట్లయింది, ఆ ఫోటో ఎక్కడిదో మరి దానికి సమాధానం అభ్యర్థి చెప్తారా, కాంగ్రెస్ చెప్తారా? దానికి లీగల్గా మా లీగల్ సెల్ ఉన్నది, మా ఎలక్షన్ ఏజెంట్ గారు ఉన్నారు, పార్టీ ఉన్నది, అది చూసుకుంటారు. ఇంకొకటి కూడా పెట్టారు మీకు తెలుసు, ఏమని బీజేపీ పార్టీ శ్రేణుల మీటింగ్లో ఈ అభ్యర్థి పైన గొడవలు అని. ఆ ఫోటో ఎక్కడిది, గొడవలు ఎక్కడి, అంటే వాళ్ళు కన్ఫ్యూజ్ సృష్టించి, ఎందుకంటే ఎక్కడికి పోయినా వాళ్ళకి దరి దొరుకుతలేదు. మేము ఏడుగురం ఎమ్మెల్యే ఉన్నామని గొప్పలు చెప్పుకున్నారు, కానీ ఏ ఎమ్మెల్యే సహకరిస్తలేరు, క్యాడర్ సహకరిస్తలేరు అని కన్ఫ్యూజ్లో మరి బీజేపీ పార్టీలో కూడా గందరగోళం ఉన్నదని ఒక చెప్పాలనే ప్రయత్నం చేశారు. నేను వాళ్ళ కన్ఫ్యూజన్కు, వాళ్ళ భయానికి, ఓటమి చెందుతున్నాం అనడానికి ఎన్ని చేయాలో అన్ని చేసిండ్రు. ఒక క్యాండిడేట్ అయి ఉండి ఒక వ్యక్తిని ఓటేసి వచ్చి మరి ఒక వ్యక్తిని తీసుకుపోయి ఓటే.